అలంకరించిన పెద్దలకి, సంఘ బంధువులకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడికి చాలామంది ఆడవాళ్ళు వచ్చారు, చాలా సంతోషం. అసలు మన కుటుంబ వ్యవస్థలో స్త్రీకి ఎంతో విలువ విలువైన స్థానం ఉంది. ఎందుకంటే మనకి వేదాల్లో ముందుగా మాతృదేవోభవ అన్నారు. అంటే ముందుగా తల్లికే స్థానం ఇచ్చారు, దేవుడికి కాదు. దేవుడికి దేవుడు ఇక్కడ పుట్టిన తర్వాత కూడా ముందు తల్లికే పాదాభివందనం చేయాలని ఎన్నో పురాణాల ద్వారా మనం తెలుసుకున్నాం. అలాంటి స్త్రీ ఎందుకు మనకి స్త్రీకి ఎందుకు అంత స్థానం ఇచ్చారు అంటే, మనం పుట్టినప్పటి నుంచి ఇంట్లో ఎలా ఉండాలి, ఎలా కూర్చోవాలి, ఎలా నుంచోవాలి, ఎలా తినాలి, ఎలా నడవాలి, ఎలా నడక నడత బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి అన్నీ చెప్పేది స్త్రీ మాత్రమే, అన్నీ నేర్పేది స్త్రీ మాత్రమే. కాబట్టి స్త్రీకి ముందుగా స్థానం ఇచ్చారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందంటే, ఏ ఎందుకు నేనే ఎందుకు నేర్పాలి, నాకే ఎందుకు అన్న వాదన వినిపిస్తుంది. ఏమండి, ఒక విషయం చెప్తా. ఒకవేళ ఇక్కడ వర్కింగ్ ఉమెన్ ఉంటే, లేకపోతే ఏదైనా పని చేసుకునే వాళ్ళు ఉంటే, ఒకవేళ మీరు పని చేసుకునే షాపు లేకపోతే స్కూలు లేకపోతే ఆఫీస్లో కానీ మీకు ఏదైనా కొంచెం పెద్ద పని ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే హ్యాపీగా తీసుకుంటారా, లేకపోతే దా నాకే ఎందుకు ఇచ్చారా బాబు అని తలబాదుకుంటారా? హ్యాపీగా తీసుకుంటారు, అమ్మయ్య అని హ్యాపీగా తీసుకుంటారు, సంతోషంగా తీసుకుంటారు. మరి వర్క్ విషయంలో అంత పాజిటివ్గా ఉన్నప్పుడు మన పిల్లలు, మన కన్న పిల్లల విషయంలో ఎందుకు అలా అనుకోకూడదు? అరే నాకే పుట్టారు, నా కన్న బిడ్డలు నేనే చూసుకోవాలి. నన్ను తిట్టుకుంటే తిట్టుకున్నారు, నన్ను అడిగితే పిల్లలు పుట్టాక మీరు పని మానేసుకుని ఇంట్లో కూర్చుని పిల్లలు చూసుకోవడం మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే పని ఇప్పుడు కాకపోతే తర్వాత వస్తుంది, డబ్బులు ఇప్పుడు కాకపోతే తర్వాత సంపాదించుకోవచ్చు. కానీ పిల్లల బాల్యం ఇప్పుడు చూసుకోకపోతే తర్వాత మనకి కనపడదు. అయితే ఈ కుటుంబ వ్యవస్థలో మన స్త్రీని ఇలాంటి ఎందుకు ఇలా తక్కువ చేసి చూపించడం వల్ల, సోషల్ మీడియాలో ఇలా తక్కువ చేసి చూపించడం వల్ల, అవతల వాళ్ళ ధర్మాన్ని మనం ఆకర్షితులు అయిపోవడం వల్ల మనకు మత మార్పులు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. స్త్రీని ముందు ముందుగా స్త్రీలే టార్గెట్ చేసి వాళ్ళు మార్చడానికి చూస్తున్నారు. మనమేమో వాళ్ళకి లోబడిపోతున్నాం. మామూలుగా పెద్ద పెద్ద వాళ్ళని చెప్పక్కర్లేదు, వాళ్ళు వారానికి ఒకసారి బిర్యానీ పెడితే బిర్యానీకో లేకపోతే పట్టు చీరకో వాటికి లోబడిపోవడం ఏంటండి?
మనం మన స్త్రీ ఎవడో ఎవరైనా వస్తే ఒక మన చాలామంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. అలాగే మన ఝాన్సీ లక్ష్మీబాయి ఉన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఝాన్సీ లక్ష్మీబాయి లాస్ట్లో విదేశీయులకి తన శరీరం, తను చనిపోయిన తర్వాత కూడా తన శవం కూడా దొరకకూడదని ఎక్కడో ఒక ఆశ్రమంలో ఆవిడ చనిపోయింది. కాబట్టి తన శవాన్ని కూడా ఆంగ్లేయులు చూడకూడదనే ఉద్దేశంతో ఆవిడ వెళ్ళిపోయింది. అలాంటి దృఢ నిశ్చయంతో ఉన్న ఉన్న ఆడవాళ్ళు పుట్టిన దేశంలో పుట్టాం మనం. మనం ఎంత దృఢంగా ఉండాలి, కనీసం అందులో కొంచెం సగమైనా మనం నేర్చుకోవాలి. అలాగే స్త్రీలు ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఆడవాళ్ళని చూస్తున్నాను, ఇంత ముందు ఒక యాభై సంవత్సరాల ముందు అయితే పిల్లలకి ఇంగ్లీష్ వస్తే చాలు అని మమ్మీ డాడీ అని పిలవనేవారు. ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా ఇంగ్లీషే, ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు. ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంటే నేను ఏంటి వీళ్ళు వేరే అమెరికా నుంచి వచ్చారా అంటే లేదు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళు అయినా సరే ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉంటారు. అదేంటంటే వాళ్ళకి ఇంగ్లీష్ మళ్ళీ తర్వాత రాదేమోనని. ఇంగ్లీష్ వస్తుంది, ఇంట్లోనూ ఇంగ్లీషే, స్కూల్లోనూ ఇంగ్లీషే, మరి తెలుగు ఎప్పుడు వస్తుంది? మనం మన మాతృ భాషలోనే మన పిల్లలతో మాట్లాడాలి. ఇప్పుడు మన ఇల్లు అంటే, ఇప్పుడు ఇంట్లో ఉన్న మన ఇంట్లో ఇల్లు అంటే ఎలాగైపోయిందంటే ఇప్పుడు చాలా ఒక లగ్జరీ అయిపోయింది. అంటే ఒక మనం వండుకోవడానికి, తినుకో పడుకోవడానికి, మన ఖరీదైన సామాన్లు దాచుకోవడానికి మాత్రమే ఇల్లు ఉండేలాగా ఉండిపోయింది. ఇల్లు అంటే అది కాదండి, మనం సంస్కారాన్ని మన నెక్స్ట్ జనరేషన్కి అందించడానికి, అలాగే మన ముందు తరం, మన తర్వాత తరం, మన తరం కలిసి ఉండేదే ఇల్లు. అది చిన్నదవచ్చు పెద్దదవచ్చు, ఈ మూడు తరాలు ఉండేదే అది ఇల్లు అంటారు, ఆదర్శ గృహం అంటారు. ఇంకా మన ఇంతకుముందు అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాల్లో ఎప్పుడైనా చిన్న పిల్లలు అప్పుడే పుట్టిన పిల్లలు అయితే వాళ్ళకి పిల్ల తల్లికి ఏదైనా చిన్న ఇబ్బంది అయితే పెద్దవాళ్ళు చూసుకుంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసినాయి. అమ్మా నాన్న ఒక పాప అంతే. అదంతా మా తల్లే చూసుకోవాలి, తల్లి ఒకతే చూసుకోవడం వల్ల వాళ్ళకి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అదంతా జరుగుతూ ఉంటుంది. ఇంతకు ముందు మనకు యాభై సంవత్సరాల ముందు అయితే ఎన్ని ఇంత పెద్ద డబ్బులు పెద్ద పెద్ద బంగ్లాలు ఉండేవాళ్ళు కాదు, అయినా సరే ఒక ఏడుగురు ఎనిమిది ఎనిమిది మంది పిల్లలు కనేవారు, ఒక పది మంది పిల్లలు కనేవారు, అందరూ కలిసి ఉండేవారు. ఇప్పుడు ఇంత డబ్బులు ఇంత ఇంత డబ్బులు సంపాదించినా సరే ఒకళ్ళు ఇద్దరితో చాలు అనుకుంటున్నారు. మన సంఖ్య తగ్గిపోతుంది. మన సంఖ్య తగ్గిపోవడం, ఇంకోటి ఏంటంటే సంఖ్య తగ్గిపోవడం కాకుండా ఒకళ్ళిద్దరితో సరిపెట్టుకోవడం, ఆ ఒకళ్ళిద్దరిని అల్లారు ముద్దుగా పెంచేసుకోవడం, ఆ పెంచుకోవడంతో మనం ఏం చెప్ప వాళ్ళు ఏమడిగితే అదే, మంచి చెడ్డ చెప్పడం అంటే ఏం లేదు. మనం మంచి చెడ్డ చెప్పకపోవడం ఏంటంటే అవతల వచ్చి వాళ్ళ ధర్మం వాళ్ళు చెప్తారు, మన ధర్మం మనం చెప్పం, వాళ్ళకి మంచి అదంతా ఏం చెప్పం. పండగలు వచ్చినాయి అంటే కొత్త బట్టలు, వాళ్ళకి ఇష్టమైన కొత్త బట్టలు కొనుక్కోవడం, లేదు ఒక వ్రతం పూజ అయ్యేదాకా ఏదో అలా ఉగ్గ పెట్టుకుని కూర్చుంటారు వాళ్ళు. కొత్త బట్టలు పూజ అయ్యాక పూజ అయ్యేదాకా ఉగ్గ పెట్టుకుని కూర్చోవడం, సాయంత్రం ఏ సినిమాకో లేకపోతే హోటల్కి వెళ్ళిపోవడం, ఇదే అయిపోయింది. అది కేవలం పెద్ద పెద్ద ఇళ్ళలోనే కాదు, చిన్న చిన్న ఇళ్ళల్లో కూడా అదే కంటిన్యూ అవుతుంది. అంతేగాని ఆ పండగ ఏంటి, పండగ యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు జరుపుకుంటున్నాం ఏంటి అనేది ఎవరికీ తెలియట్లేదు. మనమే వాళ్ళకి చెప్పట్లేదు, వాళ్ళు ఏం చెప్తారు? మనం వాళ్ళకి చెప్పకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే అవతల వచ్చి వాళ్ళ ధర్మం చెప్తాడు, ఇది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే వాళ్ళు కళ్ళు ఇంత ఇంత వేసుకుని నోరు ఎల్లబెట్టి చెవులు ఇంత చాటు ఇంత చేసుకుని వింటారు, అదే మంచిది అనుకుంటారు. అదే అమ్మా అని మనం వాళ్ళని అడిగామనుకో, మా నాకు ఇప్పుడు దాకా నా ధర్మం నా పండుగ గురించి తెలీదు, వాళ్ళు చెప్పారు అంటారు. కాబట్టి జాగ్రత్త, ఇది మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంది, మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంది ఇదంతా. మన పిల్లలకి మన ధర్మం చెప్పాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు చెప్పాలి. అలాగే మన వేష భాషలు, భాష చెప్పేశాను, మన మాతృభాషలోనే మాట్లాడాలని చెప్పాను కదా. ఇంకా వేషం చెప్పాలంటే చెప్పక్కర్లేదు. మామూలుగా డ్రెస్సులు ఓకే, తర్వాత చున్నీళ్ళు లేకుండా తిరగడం, అలాగే వాటికి మళ్ళీ చిన్న చిన్న వాటికి మళ్ళీ చిన్న చిన్న కన్నాలు. అదేంటంటే చిన్నపిల్ల కదా, చిన్నపిల్ల ఏముంది ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటుందని తల్లులే సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి అలా చేయకండి. మనమే అలా చేస్తే వాళ్ళ పిల్లలు వాళ్ళకి పిల్లలు పుట్టాక వాళ్ళకి ఇంకా దారుణాతి దారుణమైనవి చెప్తారు. కాబట్టి మనం సంస్కృతి సాంప్రదాయాలు మనకు చీర కట్టు యొక్క విశిష్టత చెప్పాలి.
అలాగే ఆడంబరాలకి ఇప్పుడు వివాహాలు ఏం జరుగుతున్నాయంటే ఆడంబరాలు ఎక్కువ, ఆచారాలు తక్కువ. ఆడంబరాలు ఎక్కువైపోయాయి. ఎలాగంటే మొత్తం ప్రీ వెడ్ షూట్లు దయచేసి అసలే అలౌ చేయకండి. తల్లిదండ్రులు, తండ్రి పాత్ర ఎక్కువగా ఉండాలి ఇక్కడ ఇందులో, తల్లిదండ్రుల పాత్ర ఎక్కువగా ఉండాలి. ప్రీ వెడ్ షూట్లు ఏంటండి? తర్వాత ప్రీ వెడ్ షూట్లు వద్దు. పెళ్ళైన తర్వాత ఆర్భాటాలు ఆర్భాటాలు అంత ఆర్భాటంగా చేసి అంత ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఏంటి విడాకులు తీసుకున్నారు. ఎంతో ఎన్నో సంవత్సరాలు కాపురాలు చేయరు వాళ్ళు, రెండు మూడు సంవత్సరాలు కూడా ఎక్కువే వాళ్ళకి. తర్వాత విడాకులు తీసుకోవడం, చేసుకోవడమే ఆలస్యంగా చేసుకోవడం, ఆ ఆలస్యంగా చేసుకున్న తర్వాత మళ్ళీ విడాకులు తీసుకోవడం, ఇవన్నీ వద్దండి. ఎందుకంటే మనకి చిన్నపిల్లలకి చిన్న స్టోరీ ఒకటి ఉంటుందండి. ఏంటి అంటే ఒక ముగ్గురు మూడు బేర్స్ ఉంటాయి. ఒక ఫాక్స్ వచ్చి ఒక గడ్డి గడ్డిగా గడ్డితో చేసిన ఇల్లు ఉఫ్ఫను ఊదితే పడిపోతుంది అంటారు. ఇంకోటేమో పుల్లలతో చేసిన ఇల్లు ఉఫ్ఫను ఊదితే పడిపోయింది అంటారు. ఇంకొక బేర్ ఇంటికేమో బాగా ఇటుకలతోటి సిమెంట్ తోటి కట్టింది, అది ఎంత కది ఎంత కదిలిపినా ఎంత కదిపినా ఊడట్లేదు, అది గట్టిగా ఉంది అంటే. దీన్ని బట్టి ఏంటంటే మన కుటుంబ వ్యవస్థ బలహీనంగా ఉంటే అవతలోడు వచ్చి ఏదో ఒకటి మనల్ని కదుపుతాడు. కాబట్టి మన బా కుటుంబ వ్యవస్థ బాగుండాలి, మన మహిళలు స్ట్రాంగ్గా ఉండాలి ముందు, శారీరకంగా మానసికంగా కూడా. కాబట్టి నేను ఒకే ఒక విషయం చెప్పి ముగిస్తాను. మనకి అతిరథ మహారథులు అని చెప్తారు, మీరు విన్నారా లేదో. అతిరథులు అంటే అరవై వేల మంది అరవై వేల మందిని ఏకకాలంలో యుద్ధం చేసే వాళ్ళని అతిరథులు అంటారు. మహారథులు అంటే దానికి రెట్టు పన్నెండు రెట్లు ఉన్న వాళ్ళతో, అంటే డెబ్బై ఏడు లక్షల ఇరవై వేల మందితోటి యుద్ధం చేసేవాళ్ళని మహారథులు అంటారు. దానికి ముప్పై ఆరు రెట్లు ఉన్న వాళ్ళని మహామహ మహామహారథులు అంటారు. మహామహారథులు అంటే అందులో కేవలం నలుగురే నలుగురు, అంటే త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఇంకొకరు దుర్గాదేవి. దుర్గాదేవి అంటే ఎంతమందితో ఇరవై మూడు లక్షల ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో ఏకకాలంలో యుద్ధం చేసే వాళ్ళలో మన దుర్గాదేవి ఉంది. కేవలం గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం కాదు, మనం కూడా మనం దుర్గాదేవి అంత శక్తి మనలో ఉంది అని మనం అనుకుని, మనం అబల కాదు, మనం శక్తి స్వరూపులు అని అనుకుంటే ఎవడు కూడా మన వంక కన్నెత్తి చూడటానికి కూడా సాహసించడు. స్వస్తి.
ధన్యవాదాలు మేడం, మంచి మంచి విషయాలు తెలియజేశారు. అయితే సమయపాలన వల్ల కొంచెం త్వరగా ముగించవలసి వచ్చింది.